డయాబెటిక్ పర్సన్స్‌కి ఎక్కువగా షుగరు అంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ రెండు ప్రమాదకరమైన వస్తువులు ఉన్నాయండి. అది మితిమీరకుండా చాలా జాగ్రత్తగా మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల అంటే కొంతవరకు అన్నిట్లో నేను చెక్ చేసింది, అలాగే మిత్రుల నుంచి తెలుసుకుంది, వైద్యుల నుంచి తెలుసుకున్న దాన్ని బట్టి ఏంటంటే ఈ కాలంలో మధుమేహ వ్యాధి చిన్నప్పుడు నేను విని ఆహా! ఏంటి ఈ వ్యాధి? ఎందుకు వస్తుంది? ఇదే మన ఆలోచన ఉండేది. కానీ పెద్ద అయిన తర్వాత ఇది ఒక పెద్ద మహమ్మారి అని తెలిసింది. నిజంగా. ఈ దిక్కుమాల వ్యాధికి సరైన మందు లేదు. కంప్లీట్ ట్రీట్మెంట్ అస్సలు లేదు. ఎయిడ్స్, ఈ షుగర్ వ్యాధికి అలా కొన్ని వ్యాధులు ఉన్నాయి. దానికి అసలు మందే లేదు. పెద్ద దరిద్రం ఇది. దీనికి షుగర్‌కి మెయిన్ శత్రువు ఏంటంటే మనం క్షేమంగా ఉండాలి అంటే షుగర్ వ్యాధిగ్రస్తులకి మెయిన్ వాకింగ్. ఇందువల్ల పాదాల్లో ఉన్న నరాలు మొత్తం బాడీకి అన్ని కనెక్ట్ అవుతాయి కాబట్టి వాకింగ్ చేయడం వల్ల ఎక్కువ మంచిదంటారు. ఆ వాకింగ్ చేస్తున్న పెద్దవాళ్ళు లావుగా ఉన్నప్పుడు పక్కన ఎవరు ఉండడం మంచిది. ఎందుకంటే వాళ్ళు ఇప్పటిదాకా మనం చూసినప్పుడు మనం వాళ్ళు చూడకుండా ఉండడం ధర్మం కాదు. రెండోది షుగర్‌లోని ఇప్పుడు షుగరు ఇప్పుడు వస్తుంది. కుక్కలతో చేసే ఎముకలు ఏదో అంటూ ఉంటారు అవన్నీ. కాకపోతే ఏంటంటే ఆ పంచదార బదులు బెల్లం వాడితే మంచిది. అది కూడా కొద్దిగా వాడితే మంచిది. తర్వాత షుగర్ వ్యాధిగ్రస్తుల విషయంలోని అంటే నేను పాటించుకోవడం సుమి ఇవి మిమ్మల్ని నేను పాటించమని చెప్పట్లా. ఆ విషయం ఏంటంటే ఆ షుగర్ వ్యాధిగ్రస్తులకి మెయిన్ ఉప్పు. ఇప్పుడు వస్తున్న ప్యాకెట్లో వస్తున్న ఉప్పు తయారు చేసింది. అంటే సముద్ర ఉప్పు వేరు, ఇది వేరు. సముద్ర ఉప్పు ఒరిజినల్. దాన్ని దంచేసి దాన్ని ఒక పిండిలా చేసుకుని దాన్ని వాడితే చాలా బెస్ట్. నిజంగా వాళ్ళు సమపాలలో వాడడం బెస్ట్. ఒక ఏజ్ ఫార్టీలో ఉన్న వాళ్ళకి, థర్టీలో ఉన్న వాళ్ళకి కావాల్సినంత ఉప్పు కానీ పంచదార కానీ ఆ వయసులో ఉన్న వాళ్ళకి అవసరం లేదు. గుర్తుంచుకోవాలి ఈ విషయం. ఆ వయసులో వాళ్ళకి అనవసరం. ఎంతవరకు అవసరం అంతవరకు వాడితే వాళ్ళకి క్షేమంగా ఉంటుంది. అది ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి. అలా కాదు ఉప్పు చాలా అవసరం, డీహైడ్రేట్ అయిపోతాం, వాళ్ళు బయటికి వెళ్ళిన వాళ్ళకి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటి? ఇంట్లో ఉన్న వాళ్ళకి తగినంత కొద్దిగా మాత్రమే కావాలి. కాకపోతే షుగర్ తగ్గించుకుని వారానికి ఒక్కసారి సోడియం పోకుండా ఏదో అంటారు మరి ఈ విషయంలోనే. అంటే ఇదంతా నేను పాటించుకోవడానికి, మిమ్మల్ని పాటించుకోవడానికి కాదు. మళ్ళీ చెప్తున్నా, ఒక అరటిపండు, చిన్న అరటిపండు వాడితే మంచిదంటారు. అది ఏమైనప్పటికీ డాక్టర్ గారిని కనుక్కొని ఆయన సలహా ప్రకారం ముందరికెళ్తే చాలా మంచిది. కానీ నేను మాత్రం సజెస్ట్ చేసేది ఉప్పు కారం తగినంత పాలలో తీసుకోమని చెప్తాను. అదిగా డాక్టర్ గారి సజెషన్ మీదట అలా వాకింగ్ చేయడం చాలా మంచిది అంటాను. వాకింగ్ జస్ట్ వాళ్ళున్న ఏజ్ బట్టి, నెక్స్ట్ వాళ్ళున్న వెయిట్ బట్టి కూడా కొంచెం ఉంటుంది. ఇన్బ్యాలెన్స్ ఉండే బాడీ ఉంటుంది వెయిట్ వల్ల. సో ఇదంతా ఈ షుగర్ అటాక్ అయిన తర్వాత పళ్ళు పుచ్చిపోవడం, ఇంకా ఇవన్నీ ఈ దరిద్రాలన్నీ వచ్చేస్తాయి. సో జాగ్రత్తగా ఉండి వాళ్ళు క్షేమంగా చూసుకుని బెస్ట్ డాక్టర్ సలహా తీసుకోవడం.